హన్మకొండలోని కాకతీయ యూనివర్సిటీలో పదకొండవ తెలంగాణ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీలను ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్ ప్రారంభించారు. ఈ పోటీలు మూడు రోజుల పాటు జరగనున్నాయని, క్రీడాకారులందరూ ఈ పోటీల్లో పాల్గొనాలని ఎమ్మెల్యే నాగరాజు పిలుపునిచ్చారు.
Boys and girls and women and men weight lifting championship మన వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో కండక్ట్ చేయడం జరుగుతుంది. దివేజా రాజు వెయిట్ లిఫ్టింగ్ ప్రెసిడెంట్ వారి ఆధ్వర్యంలో, శృతి గారు స్టేట్ ప్రెసిడెంట్ గారు, అలాగే శ్రీనివాస్ లోకల్ సెక్రటరీ గారు, రమణ గారు, వీళ్ళ టీం ఆధ్వర్యంలో ఈ యొక్క ఈవెంట్ కండక్ట్ చేయబడుతుంది. దీనికి స్పాన్సర్ అంతా నేను దగ్గరుండి చూసుకుంటున్నా. Being a sportsman and being ఎమ్మెల్యేగా నా కాన్స్టిట్యున్సీలో, దట్ యూనివర్సిటీలో నేను ఆడుకున్న ప్లే గ్రౌండ్లో పెట్టడం చాలా సంతోషం. ఇందులో సుమారుగా ట్వంటీ టూ డిస్ట్రిక్ట్స్ నుండి boys and girls, women and men participate చేయడం జరిగింది.
అలాగే టోటల్ టూ సెవెంటీ మెంబర్స్ ఇప్పటికీ నామినేషన్స్ వచ్చాయి. సో వాళ్ళందరూ ఇక్కడ స్టేట్ నుండి again they will selected as a కేటగిరికల్గా వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి నేషనల్కి పంపబడతారు. ఒక్కొక్క ఈవెంట్లో, ప్రతి ఈవెంట్లో ఒక్కొక్క ఫస్ట్, సెకండ్ను తీసి స్టేట్కు పంపించడం జరుగుతుంది. మళ్ళీ అక్కడ కోచింగ్ ఉంటుంది. కోచింగ్ క్యాంప్లో ఉన్నాక అక్కడి they will select for final నేషనల్స్కు. So ఇందులో అన్ని విధాల వారికి ఫెసిలిటేట్ చేసినాం. అన్ని ఆ, దీనికి సహకరించిన యూనివర్సిటీకే మన వీసీ గారిని, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వారు అకామిడేషన్ అండ్ గ్రౌండ్ అన్నీ కూడా అడగగానే ఆ, పిల్లల కోసం, స్పోర్ట్స్ కోసం ఇవ్వడం చాలా హర్షణీయం. అలాగే వెంకయ్య గారు మరియు సురేందర్ వీరందరూ దగ్గరుండి అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి చూస్తున్నారు. అలాగే పోలీస్ అధికారులు అందరూ కూడా, ఎక్కువ శాతం ఉమెన్, గర్ల్స్ వచ్చారు కాబట్టి పోలీస్ బందోబస్తు కూడా అమ్మాయిల కోసం ప్రత్యేకంగా ఒక టీం ప్రొవైడ్ చేసినందుకు సిపి గారికి కూడా ధన్యవాదాలు. ఆ, మీ అందరూ కూడా నేను స్పిరిట్, స్పోర్ట్స్మెన్ స్పిరిట్ ద్వారా వారందరూ కూడా సెలెక్ట్ కావాలని వారందరినీ కూడా నేను నా మనస్ఫూర్తిగా నిండు మనసు ఆశీర్వదిస్తున్నాను. Thank you.